కుంభకోణం కావాలని జరగలేదు, కావాలని ఈ గవర్నమెంట్ ఏదో రకం కక్షపూరితంగా వ్యవహరించి మమ్మల్ని తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తుందని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
వైసీపీ వాళ్ళు మాట్లాడే మాటల్లో ఎటువంటి నిజాలు ఉండవు, పూర్తిగా అబద్ధాలు అవి. దేనికంటే మీరు చేసిన తప్పు మీకు చుట్టుకుంది శాపం. ఇప్పుడు మీరు తప్పు చేయకపోతే అన్ని ఇది మద్యం అనే కదా, అన్ని విధానాల్లో మీరు చేసిన తప్పులే. కాకపోతే ఇప్పుడు మద్యం పేమెంట్ మేము తప్పు చేయలేదన్నప్పుడు మీరు బయటికి వచ్చి లెక్కలు చూపించాలిగా. పోనీ 5 సంవత్సరాల్లో మద్యం అమ్మకాల్లో ఎంత వచ్చింది, ఎంత ఆదాయం వచ్చింది ఏంటి? ఆదాయం ఎక్కువ వచ్చింది మేము ఈ రాష్ట్రానికి ఇచ్చేస్తున్నాం అని చెప్పారు, కానీ ఎంత ఆదాయం వచ్చిందనే లేదు. ఒక సైడ్ నుంచేమో కేంద్ర ప్రభుత్వం డిజిటల్ పేమెంట్ అని చెప్పేసి ప్రతిదీ అప్డేట్ చేస్తుంటే, మీరు ఈ 5 సంవత్సరాల్లో ఓన్లీ క్యాష్ అని చెప్పేసి ఈ డబ్బుల్ని ఎటు మరలించారు?
అంటే ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందని అంటారు?
బిగ్ బాస్లు ఉంటారు వైసీపీలో, ఇద్దరు ముగ్గురు బిగ్ బాస్లు ఉన్నారు. ఆ ఇద్దరు ముగ్గురు బిగ్ బాసులు మంచి తెలివిగల్లోళ్ళు కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్లు అయితే మేమంతా దొరికిపోతామని చెప్పి ఉద్దేశంతో క్యాష్ తీసుకొని అవి వాళ్ళ గుడారాలు నింపుకుంటాం జరిగింది.
అంటే ఈ డబ్బుతో ఏం చేస్తుంటారు?
డబ్బుతో ఇప్పుడు ఈ రాష్ట్రంలో సంపాదించిన డబ్బు ఈ రాష్ట్రంలో పెట్టి అంత పిచ్చోళ్ళు అయితే కాదు వాళ్ళు. విదేశాలకి తరలిచ్చేస్తారు, విదేశాల్లో ఏదైనా చేయగలుగుతారు వాళ్ళు. అవన్నీ చేసి ఇవన్నీ బయటకు వస్తాయని చెప్పి వీళ్ళు ఊపదంపుడు వ్యవహారం ప్రారంభిస్తున్నారు. మా పైన ఇది జరుగుతుంది, మా పైన అనవసరమైన కేసులు, ఏ జనాల్లో ఒక సింపతి రావాలి, మేము ఈ సింపతిలో జనాలంతా మాకు సపోర్ట్ చేయాలని. జనాలకి మీరు పావలా అర్ధ రూపాయి ఇచ్చి ఇలాంటి కోట్లాది కోట్లు, వందల వేల కోట్ల రూపాయలు తినేసిన సంగతి తెలిసింది కాబట్టి 160 సీట్ల నుంచి మీకు లాస్ట్కి 11 సీట్లకి ఈ రాష్ట్రంలో పడేశారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తుంది, మేము అధికారంలోకి వస్తాం, తప్పు చేసిన అధికారులు కానీ ఎవరైనా కానీ మనల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని సినిమా చూపిస్తాను, పెద్ద సినిమా చూపిస్తాను, అది ఇదని మాట్లాడుతున్నాను. అది కరెక్టేనా? ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి.
ఒకటి, మాట్లాడే విధానం సక్రమంగా ఉండాలి. నువ్వు చేసే విధానం, నువ్వు నేర్పించే విధానమే ఎదటి వాళ్ళు కూడా చేస్తాడు. నువ్వు ఒకటివే సినిమా చూపిస్తే అవతల వాళ్ళు చూపించకుండా నువ్వు 18 రీల్స్ వేస్తే ఇంకోటి 22 రీల్స్ ఇంకా పెద్ద సినిమా వేస్తారు. ఈ అనవసరమైన సబ్జెక్టు నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఈ రాష్ట్రానికి నేనేం తప్పు చేశాను, అతను ఏమో మేలు చేస్తున్నాడని నేర్చుకో. అనుభవం ఉంది కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి డెవలప్ చేయడానికి పూర్తిగా సహకరిస్తున్నారు. ఏంటే 5 సంవత్సరాల్లో రాజధాని ప్రాంతంలో కనీసం ముళ్ళ చెట్లు కూడా రోడ్డు పక్కన కొట్టించలేవు. రాజధాని అని శాశ్వత రాజధానో తాత్కాలిక రాజధాని ఏదో ఒక రాజధాని నిర్మించినప్పుడు దాన్ని మనం డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉండిద్దా లేదా? ఆ బాధ్యతను పక్కన పెట్టి ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఆ ఋషికొండల్లో పెట్టి ఇష్టం వచ్చినట్టు వైజాగ్లో ఎంత దోచావో ఎంత తిన్నావో అందరి వైజాగ్ ప్రజలకి తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు. నువ్వు చేసిన ఏ పని సక్రమంగా లేదు కాబట్టి నీకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. మళ్ళా ఇలాంటివే చెప్పి పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టే విధంగా 5 సంవత్సరాలు నువ్వు క్యాడర్ని వదిలేసావు. ఇప్పుడు క్యాడర్ అవసరం కాబట్టి ముందు 2 కళ్ళు నాకు క్యాడరే అంటున్నావు. మరి నువ్వు గెలిచినప్పుడు గతంలో చేసిన క్యాడర్ని ఏం చేసావు? ఈ కూడా మా క్యాడర్ని నమ్మినా సరే మోసపోవడం తప్ప ఒక సైకోలాగా ఉంటాడు కానీ మనిషిలాగా మారాలంటే చాలా కష్టం అవుద్ది.